చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకపోతే చరిత్రలో కలిసిపోతారు. ఇండిగో ఎయిర్లైన్స్ కూడా అదే బాటలో నడుస్తోందా అనిపిస్తుంది. కొన్ని రోజులుగా వేలాది మంది ప్రయాణికుల జీవితాలతో ఆడుకుంటున్న ఇండిగో బాధ్యతారాహిత్యం ఆ ఎయిర్లైన్స్ అస్తిత్వాన్నే ప్రమాదంలో పడేసింది. ఇండియన్ ఏవియేషన్ చరిత్రలో ఓ వెలుగు వెలిగి చివరకు గాలిలో కలిసిపోయిన ఎయిర్లైన్స్ సంస్థలు చాలానే ఉన్నాయి. India is the biggest graveyard for commercial airlines అని ప్రపంచం విక్రిస్తూ ఉంటుంది. ఇండిగో తాజా నిర్వాకంతో చరిత్ర పునరావృతం కాబోతోందా అనే సందేహం వస్తుంది. ఎందుకో తెలుసుకోవాలంటే భారత ఆకాశంలో ఎంతో స్వేచ్ఛగా ఎగిరిన రెండు డజన్లకు పైగా విమానయాన సంస్థలు ఎందుకు మూతపడ్డాయో అర్థం చేసుకోవాలి. ఆన్ టైం ఎవ్రీ టైం, ఇది ఇండిగో ఎయిర్లైన్స్ తమ ప్రయాణికులతో ఎప్పుడూ గొప్పగా చెప్పే మాట. సమయానికి టేకాఫ్, షెడ్యూల్ టైం కంటే ముందే ల్యాండింగ్, ఈ క్రెడిట్ కూడా ఇండిగోదే. ఎప్పుడో తప్పితే ఇండిగో విమానాలు ప్రయాణికుల సహనాన్ని పరీక్షించవు. ఆ స్థాయిలో మన దేశంలో the best ఎయిర్లైన్స్గా పేరు తెచ్చుకుంది ఇండిగో సంస్థ. Aircraft communications addressing and reporting system మొత్తం ఇండిగోలో ఆటోమేషన్ మోడ్లో నడుస్తుంది. అందుకే ఒకానొక దశలో ప్రపంచవ్యాప్తంగా టాప్ ఫైవ్ మెగా ఎయిర్లైన్స్లో చోటు కూడా దక్కించుకుంది. కానీ కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇండిగో తన క్రెడిబిలిటీని పూర్తిగా కోల్పోయిందని ప్రయాణికులు అభిప్రాయానికి వచ్చేశారు. ఆన్ టైం పర్ఫార్మెన్స్ పడిపోవడం ఒక్కటే కాదు, విమానాల షెడ్యూలింగ్, ప్రయాణికులకు సమాచారం అందించే విషయంలో పారదర్శకంగా వ్యవహరించకపోవడం ఇండిగో భవిష్యత్తును అగాధంలోకి నెట్టేసింది. డీజీసీఏ నిబంధనలు సడలించడంతో కొన్ని రోజుల్లో ఇండిగో ప్రయాణాలు మళ్లీ సాఫీగా జరగవచ్చు. ఈ వారం రోజుల కష్టాన్ని అందరూ మర్చిపోవచ్చు. కానీ సంక్షోభం అంతటితో ఆగిపోతుందా? ఇండిగో క్రైసిస్ను కాసేపు పక్కన పెట్టి అసలు మన దేశాన్ని కమర్షియల్ ఎయిర్లైన్స్కు గ్రేవ్ యార్డ్గా ఎందుకు చెబుతున్నారన్న దాని గురించి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల యాభై మూడులో భారత ప్రభుత్వం ఓ చట్టాన్ని తీసుకొచ్చింది. దాని పేరు the air corporations act. ఈ చట్టం ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే రెండు ఎయిర్లైన్ సంస్థలకు విమాన రంగంపై గుత్తాధిపత్యాన్ని కట్టబెట్టింది. అంతర్జాతీయ ప్రయాణాల కోసం ఎయిర్ ఇండియా ఇంటర్నేషనల్, డొమెస్టిక్ ప్రయాణాల కోసం ఇండియన్ ఎయిర్లైన్స్, ఈ రెండు సంస్థలు మాత్రమే ఉండేవి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లిబరలైజేషన్ మొదలైంది. సరళీకరణ ఆర్థిక విధానాలు మార్కెట్లోకి ప్రైవేట్ ప్లేయర్స్ను ఆకర్షించాయి. దీంతో ఇండియన్ ఏవియేషన్ ఇండస్ట్రీలో కొత్త ఎయిర్లైన్స్ పుట్టుకొచ్చాయి. East West, Damania, Modi Luft, N E P C, Sahara, Jet Airways, Kingfisher ఇలా ఎన్నో విమాన సంస్థలు కాలక్రమంలో కమర్షియల్ ఎయిర్లైన్స్గా అవతరించాయి. ప్రైవేట్ ఎయిర్లైన్స్ మార్కెట్లోకి రాక ముందు వరకు విమాన ప్రయాణం అంటే అదో ఖరీదైన వ్యవహారంగా ఉండేది. కానీ ఆ తర్వాత పరిస్థితి మారిపోయింది. ప్రయాణికులను ఆకర్షించేందుకు తక్కువ ధరలకు విమాన ప్రయాణాలను అందించేందుకు దాదాపు అన్ని సంస్థలు ముందుకొచ్చాయి. అమెరికా, లండన్ తరహాలో కొత్త కొత్త విమానాలు, విలాసవంతమైన సౌకర్యాలు, అది కూడా తక్కువ ధరలకే ఆఫర్ చేశాయి. దీంతో ఇండియన్ ఏవియేషన్ ఇండస్ట్రీ కొత్త పుంతలు తొక్కడం మొదలుపెట్టింది. అయితే పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు విమానయాన సంస్థలను సంక్షోభాలు కూడా అదే స్థాయిలో వెంటాడాయి. ఆర్థిక సమస్యలు, ప్రభుత్వ నిబంధనలు, అంతర్గత వ్యవహారాలు అన్నీ కలిపి ప్రైవేట్ ఎయిర్లైన్స్ను ఒక్కొక్కటిగా ముంచేశాయి. ఈస్ట్ వెస్ట్ పేరుతో ఓ ఎయిర్లైన్ సంస్థ ఉండేది. ఇప్పటి జెన్జీ జనరేషన్కు దీని గురించి తెలిసే అవకాశం చాలా తక్కువ. మన దేశంలో తొలి ప్రైవేటు విమానయాన సంస్థ ఇదే. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇది కార్యకలాపాలు మొదలుపెట్టింది. కేరళకు చెందిన తకియుద్దీన్ వహీద్ అనే వ్యక్తి ఈ సంస్థకు అధిపతి. ప్రభుత్వ ఎయిర్లైన్స్ కంటే తక్కువ ధరలకే ఎయిర్ జర్నీని ఈయన ఆఫర్ చేశారు. కొన్ని రోజులు బాగానే నడిచింది. తర్వాత ఆర్థిక సమస్యలతో నష్టాల్లో ఇరుక్కుంది. బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చేందుకు నిరాకరించాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో దీని ఓనర్ వహీద్ను అండర్ వరల్డ్ దారుణంగా హత్య చేసింది. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టులో ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్స్ పూర్తిగా మూసేశారు. ఆ తర్వాత మార్కెట్లోకి వచ్చింది Damania airlines. Hot meals with better leg room వీళ్ల నినాదం. ప్రీమియం సర్వీసులను మార్కెట్లోకి దించింది. బాంబే గోవా, పూణే బాంబే మధ్య సర్వీసులు నడిచేవి. తక్కువ ధరలకు సర్వీసు అందించడం ఎక్కువ రోజులు వీళ్ల వల్ల కాలేదు. ఆ తర్వాత మొదలైన ఎన్ఈపిసి మోడీ లుఫ్త్ విమాన సంస్థ కూడా ధరలను బాగా తగ్గించడంతో పోటీ తీవ్రంగా పెరిగిపోయింది. ఆర్థిక నష్టాలను మూటగట్టుకోలేక సర్వీసులను ప్రారంభించిన నాలుగేళ్లకే అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ సంస్థ సహారా కంపెనీకి విమానాలను అమ్మేసి తమ దుకాణం మూసేసుకుంది. ఇక విమాన ప్రయాణాలను సామాన్యులకు అందుబాటులోకి తెస్తూ ఎయిర్లైన్స్ ఇండస్ట్రీని షాక్ చేస్తూ విప్లవాత్మక నిర్ణయాలతో మార్కెట్లోకి దూసుకొచ్చింది ఎయిర్ సహారా. బొంబాయి నుంచి ఢిల్లీ వెళ్ళడానికి ప్రభుత్వ ఎయిర్లైన్ సంస్థ ఇండియన్ ఎయిర్లైన్స్ ఆరు వేల రూపాయలు ఛార్జ్ చేస్తే మూడు వేలకే టికెట్లు ఆఫర్ చేసింది Sahara. Boeing seven three seven విమానాలను వంద శాతం లీజుకు తీసుకొచ్చి సర్వీసులు నడిపింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది మధ్య వచ్చిన తూర్పు ఆసియా ఆర్థిక సంక్షోభం సహారాను కోలుకోలేని దెబ్బ కొట్టింది. రాత్రికి రాత్రే రూపాయి విలువ దారుణంగా పడిపోవడం, విమానాల లీజు ధరలు ఇరవై శాతం పెరగడంతో సహారా మనుగడ కష్టంగా మారిపోయింది. దీంతో జెట్ ఎయిర్వేస్కు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నలభై తొమ్మిది శాతం వాటాను అమ్మేసింది సహారా. ఆ తర్వాత కూడా పరిస్థితి మెరుగుపడకపోవడంతో రెండు వేల ఏడులో మిగతా వాటాలను కూడా విక్రయించి జెట్ లైట్గా అవతరించింది. రెండు వేల పంతొమ్మిది నాటికి పూర్తిగా చరిత్రలో కలిసిపోయింది. ఇలా కుప్పకూలిన జాబితాలో ఉన్న మరో విమానయాన సంస్థ మోడీ లుఫ్ట్స్. పంతొమ్మిది వందల తొంభై మూడులో మోడీ రబ్బర్ ఇండస్ట్రీస్, లుఫ్తాన్సా సంస్థలు జాయింట్ వెంచర్గా దీన్ని ప్రారంభించాయి. అయితే మూడేళ్లలోనే వీళ్ల బంధానికి బీటలు పడ్డాయి. నిధుల వినియోగం విషయంలో భిన్నాభిప్రాయాలు రావడంతో తమ విమానాలను రాత్రికి రాత్రే వెనక్కి తీసుకుని వెళ్లిపోయింది లుఫ్తాన్సా. వెంటనే డీజీసీఏ కూడా ఆ సంస్థ లైసెన్సును రద్దు చేసింది. ఈ నాలుగు విమానయాన సంస్థలు కుప్పకూలడానికి కారణాలు సేమ్. ఎయిర్ క్రాఫ్ట్లను లీజుకు తీసుకోవడం, రిజర్వ్ నిధులు లేకపోవడం, రూపాయి విలువ పడిపోవడం, టికెట్ల ధరలను ఊహించని విధంగా తగ్గించి అనవసరమైన పోటీకి దారితీయడం, వీటికి తోడు ప్రమోటర్ల అత్యాస, ఈగో ఇవన్నీ కలిపి ఈ సంస్థలను మూతపెట్టాయి. వైఫల్యాలను చూసి మార్కెట్ నుంచి జారుకుంటే ఎలా? ఆ కోవలో పుట్టుకొచ్చిందే ఎయిర్ డెక్కన్. చెప్పులు వేసుకున్న వాళ్ళను కూడా విమానం ఎక్కిస్తామని ఘనంగా ప్రకటించి మరీ రెండు వేల మూడులో ఇండియన్ ఎయిర్ స్పేస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇదే స్ఫూర్తితో తక్కువ ధరలకే విమాన ప్రయాణాన్ని అందించేందుకు స్పైస్ జెట్, ఇండిగో లాంటి కొత్త ప్లేయర్లు మార్కెట్లోకి వచ్చారు. అయితే ఆ తర్వాత కాలంలో ఎయిర్ డెక్కన్ కింగ్ఫిషర్ చేతికి వెళ్ళిపోయింది. లగ్జరీ బిజినెస్ మ్యాన్ విజయ్ మాల్యా ఆర్భాటాలకు పోయి కింగ్ఫిషర్కు ఎనిమిది వేల కోట్ల అప్పులు మిగిల్చారు. దీంతో ఆ విమానాలు ఎగరడం మానేశాయి. ఆ తర్వాత మార్కెట్లోకి వచ్చిన సంస్థలు కూడా నిలదొక్కుకోలేకపోయాయి. Paramount, Air Costa, Pegasus, Air Odisha, Deccan three sixty ఇవన్నీ మార్కెట్ సంక్షోభాలను తట్టుకోలేక గాలిలో కలిసిపోయాయి. అప్పటి వరకు ఇండియాలో అతిపెద్ద ప్రైవేటు జెట్ క్యారియర్గా ఉన్న జెట్ ఎయిర్వేస్ కూడా రెండు వేల పంతొమ్మిది నాటికి భారీ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఇంజన్ ఫెయిల్యూర్ సమస్యలతో గో ఫస్ట్ సంస్థ కూడా కనుమరుగైపోయింది. మన దేశంలో ఎయిర్లైన్స్ సంక్షోభానికి మరో కారణం కూడా ఉంది. అదే ఏటీఎఫ్, అంటే ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్. విమానాల ఆపరేషన్ ఖర్చుల్లో నలభై ఐదు శాతం ఇదే ఉంటుంది. ప్రపంచ దేశాల సగటు ఖర్చు కంటే ఇది చాలా ఎక్కువ. వీటితో పాటు విమానాల లీజ్ కండిషన్స్. ఒక్క నెలలో క్యాష్ ఫ్లో నిలిచిపోయినా సరే లీజుకి ఇచ్చిన సంస్థలు విమానాలను కదలనివ్వవు. ఎయిర్ ఇండియా ప్రభుత్వం నుంచి ప్రైవేటు చేతుల్లోకి వచ్చినా టాటా గ్రూప్ ఇంకా సర్వీసులను మెరుగుపరచలేదు. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత ఎయిర్ ఇండియాలో ప్రయాణం అంటేనే ప్రయాణికులు దడుచుకునే పరిస్థితికి వచ్చారు. ఇక స్పైస్ జెట్, ఆకాశ్ ఎయిర్లు కూడా కష్టంగానే తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. ఇలాంటి ఎన్నో సమస్యలను తట్టుకుంటూ ఎక్కడా ఎలాంటి తడబాటు, తొందరపాటు లేకుండా ఒక పద్ధతి ప్రకారం ఎయిర్లైన్స్ సంస్థను నిర్వహించుకుంటూ వచ్చింది ఇండిగో. ఎక్కడా ఆర్భాటాలకు పోకుండా ఖర్చులను కంట్రోల్లో ఉంచుతూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రయత్నించింది. అందుకే మిగతా మార్కెట్ ప్లేయర్స్ను తలదన్ని ఇండియన్ ఏవియేషన్ ఇండస్ట్రీలో మోనోపలి సాధించింది. కానీ వారం రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఈ లెగసీని ఇండిగో కొనసాగించగలదా అన్న సందేహాలు మొదలవుతున్నాయి. ఎందుకంటే ఎయిర్ ప్యాసింజర్ల సంఖ్య పెరుగుతూ ఉన్నా, ప్రపంచంలో అత్యంత ఫాస్ట్ గ్రోయింగ్ ఏవియేషన్ మార్కెట్గా మన దేశం ఎదుగుతున్నా కూడా చరిత్ర నుంచి మాత్రం మనం పాఠాలు నేర్చుకోలేదు. ప్రయాణికుల్లో కోల్పోయిన నమ్మకాన్ని మళ్లీ సాధించడం ఇండిగోకు అంత ఈజీ కాదు. చేసిన తప్పులకు ఇండిగో మూల్యం చెల్లించుకుంటే మరో బ్యాడ్ ఎయిర్లైన్స్లా మిగిలిపోతుంది.